నమస్కారం. ముందుగా VGR news ప్రేక్షకులకి స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరిలో నిన్న అర్ధరాత్రి నుండి దుమ్ము లేపుతున్న భారీ వర్షం.
Shri Venkateswara exclusive showroom, wholesale cloth merchant, Rajaveedhi, Venkatagiri. Ashadham Shravanam double bumper offers. ప్రతి శారీ కొనుగోలుపై వన్ ప్లస్ వన్ ఆఫర్. ప్రతి మూడు వేల రూపాయల కొనుగోలుపై ముప్పై రూపాయలకి ఒక చీర. ప్రతి ఐదు వేల రూపాయల కొనుగోలుపై యాభై రూపాయలకే ఒక చీర. కంచి పట్టు చీరలు, venkatagiri పట్టు చీరలు, ధర్మవరం పట్టు, ఇక్కత్ పట్టు, అన్ని రకాల పట్టు చీరలు మగ్గం ధరలకే ఎక్స్క్లూసివ్ గా అమ్మకం. Fancy, high fancy, designer, Banaras, silk, cotton, ikat, synthetic చీరలు, పెట్టుబడి చీరలు ఫ్యాక్టరీ ధరలకే అమ్మకం. అతివలకు కావలసిన new variety designs, lehengas, ghagras, kurtas, palazzos, leggings, tops లభించును. ఛాలెంజింగ్ ఆఫర్స్ తో శ్రావణ శుభ ముహూర్తాలకు ఆషాఢంలోనే షాపింగ్ చేయండి. వివాహాది శుభకార్యములకు, పండగలకు, ఫంక్షన్లకు సరికొత్త స్టాక్, అన్ని రకాల వెరైటీస్ తో ఎక్స్క్లూసివ్ గా అమ్మకం. శ్రీ వెంకటేశ్వర ఎక్స్క్లూజివ్ షోరూమ్, రాజావీధి, venkatagiri.